ఏం బావా, ఎందుకు నీకు చరిత్ర అంటే అంతిష్టం? నువ్వు రీసెర్చ్ చేసి ఎప్పుడో జరిగిపోయిన విషయాలు తెలుసుకుని ఇప్పుడేం చేస్తావు బావా? నాకు తెలిసిన చరిత్ర చదవడం వలన ప్రయోజనాలు, ఉపాధి అవకాశాలు తక్కువైపోయాయి. చాలా కాలేజీల్లో అసలు హిస్టరీ సబ్జెక్ట్నే తీసేశారనుకుంటున్నాను. అంతేనా బావా అని జగదీష్ రామకృష్ణను అడిగాడు. సాధారణంగా రామకృష్ణకు చరిత్ర గురించి ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే కోపం వస్తుంది. జగదీష్ మీద కూడా వచ్చిన కోపంని చిరునవ్వు చాటున దాచుకొని, జగదీష్, నువ్వు ఇంతకుముందు రాసిన ఎగ్జామ్స్ ఒక ప్రశ్నకు తప్పు సమాధానం రాశావనుకో, రేపటి రోజున అదే ప్రశ్న మరొక ఎగ్జామ్లో మళ్ళీ వచ్చిందనుకో, అప్పుడు నువ్వేం చేస్తావ్ అని అడిగాడు. తెలిస్తే కదా రేపు నువ్వు సరైన సమాధానం రాయగలవు. గతంలో నువ్వు చేసింది తప్పా ఒప్పా అని తెలుసుకోవాలంటే నిన్నటి గురించి తెలుసుకోవాలి కదా. చరిత్ర కూడా అంతే. గతంలో వారు చేసిన తప్పుల నుండి మనం గుణపాఠం నేర్చుకోకుంటే ఎప్పటికీ మనం వైఫల్యాలు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇక ప్రతి విషయానికి ఎక్కడో ఒకచోట అంతం ఉంటుంది, కానీ చరిత్ర అలా కాదు. నువ్వు తవ్వే కొద్దీ లోతు ఉంటుంది. గడిచిపోతున్న కాలం అనేది ఉన్నంతవరకు చరిత్ర ఉంటుంది. ఈ అంతం లేని అనంతాన్ని తవ్వడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక చరిత్ర చదివిన వారికి ఉపాధి లేకపోవడమేమిటి? స్కిల్స్ ఉండాలి అంతేకాని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లోనూ, ప్రభుత్వ, ప్రైవేట్ మ్యూజియంలలోనూ, నుమస్టిక్స్, హిస్టరీ టీచింగ్ ఫీల్డ్లలో చాలా అవకాశాలున్నాయి అని చెప్పగానే జగదీష్ చిన్నగా చప్పట్లు కొడుతూ, వావ్, గ్రేట్ ఆన్సర్ బావా, కీప్ it up. కానీ బావా, నాదో చిన్న రిక్వెస్ట్ అని అడిగాడు. పర్వాలేదు జగదీష్, చెప్పు ఏమిటో అని రామకృష్ణ చెప్పడంతో, ఏమీ లేదు బావా, నువ్వు మరీ అంతగా తెలుగులో మాట్లాడితే నాకు నువ్వు చెప్పేది అర్థం చేసుకోవడానికి కొంచెం ఆలస్యం అవుతోంది. సో కాస్త ఇంగ్లీష్ పదాలు కూడా యూజ్ చేయాలి అని జగదీష్ అనడంతో దానికి రామకృష్ణ నవ్వుతూ, ఈ ఆంగ్ల మాధ్యమం చదువులతో వచ్చిన చిక్కులే ఇవి అని నవ్వును ఆపుకున్నాడు. ఆ మాటలు జగదీష్కి కొంచెం అర్థం కాక ముఖం అదోలా పెట్టి, ఏంటో అన్నావు బావా అన్నాడు. ఏం లేదప్పా, మీ ఇంగ్లీష్ మీడియం చదువుల వలన వచ్చిన సమస్యలివి అని. సరే కాని వెళ్దాం పదా, ఇప్పటికే ఆలస్యమైంది అంటూ రామకృష్ణ పైకి లేచాడు. జగదీష్ లేవడానికి సహాయం కోసం అన్నట్టు రామకృష్ణ వైపు ఒక చెయ్యి చాపాడు. రామకృష్ణ కూడా జగదీష్ని లేపడానికి అతడి చెయ్యి పట్టుకొని, నేను అంత లావుగా లేనప్పా అని నవ్వుతూ అతన్ని లేపి అక్కడి నుండి ఇంటికి కదిలారు. ఇద్దరూ జగదీష్ వారి ఇంటికి వెళ్ళగానే అప్పటికే చలపతి మామయ్య కూడా వచ్చాడు. ఆయన కూడా రామకృష్ణను గుర్తుపట్టి పలకరించి వాళ్ళ నాన్న బతికున్న కాలంలోని కొన్ని జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నాడు.
ఇంతలో మంగమ్మత్త భోజనానికి రమ్మని కేకేసింది. అందరూ భోజనాలు కానిచ్చి రామకృష్ణను ఆ రోజు జగదీష్ గదిలోనే పడుకోమని బలవంతం చేయడం వలన అక్కడే పడుకున్నాడు. చాలా రోజుల తర్వాత అతడికి ప్రశాంతంగా నిద్రపట్టినట్టు అనిపించింది. బాగా నిద్రపోయాడు. రామకృష్ణ ఉదయమే లేచి తన పాత ఇంటికి వెళ్ళి తాళం పగలకొట్టి లోపలికి వెళ్ళాడు. లోపల ఇల్లు అంతా బాగా బూజుపట్టి ఉంది. ఆ ఇంటిలో వస్తువులు చూస్తూ ఉంటే అతడికి చిన్నప్పటి జ్ఞాపకాలు కొన్ని గుర్తుకు వచ్చాయి. రామకృష్ణ చివరికి తన తాత గదిలోకి వెళ్ళగా అతడికి అక్కడ తాతగారికి సంబంధించిన ఒక పెట్టె కనపడడంతో దాన్ని తెరిచాడు. దానిలో రామకృష్ణ కుటుంబానికి చెందిన కొన్ని ఫోటోలు, వాటితో పాటు తాతయ్య డైరీ దొరకడం వలన దానిని చదవడం ప్రారంభించాడు. అందులో ఆయన కొన్ని ముఖ్యమైన వివరాలు రాసి ఉంచాడు. తన పుట్టిన తేదీని, చిన్నప్పుడు చేసిన అల్లరి, ఒకసారి విషజ్వరం రావడంతో ఎన్ని చికిత్సలు చేసినా బాగుకాకపోతే శ్రీలంక నుండి వచ్చిన ఒక బౌద్ధ సన్యాసి వేసిన పచ్చబొట్టుతో బాగైనట్లు, ఒకేసారి ఆయన కొడుకు కోడలను ప్రమాదంలో పోగొట్టుకోవటం వలన వారి జ్ఞాపకాలు ఎక్కువగా అతడిని బాధిస్తూ ఉండడంతో ఆ ఊరు వదిలి చాలా దూరం వెళ్ళిపోతున్న విషయంతో ఆ డైరీ రాయడం ఆపేసినట్లు ఉంది. ఆ తర్వాత పేజీ నుండి అన్నీ ఖాళీగా ఉన్నాయి. అది చూసిన తర్వాత రామకృష్ణకు అప్పటి వరకు అతని గురించి తెలియని కొత్త విషయాలు తెలుసుకున్నందుకు కాస్త ఆనందం వేసింది. ఆ ఇంటికి కొన్ని మరమ్మతులు చేయించి అతడు దానిని తిరిగి ఉపయోగంలోకి తెచ్చి అతడి కుటుంబం యొక్క గుర్తుగా దానిని ఉంచుకోవాలనుకొని బయటకు వచ్చి ఆ విషయం గురించి చలపతి మామతో చర్చించి మరమ్మతులకయ్యే డబ్బును అతడికిచ్చి హంపీకి బయలుదేరుతూ ఉండగా జగదీష్, బావా, ఈ సంక్రాంతి సెలవుల్లో నాకిక్కడ చాలా బోర్గా ఉంది, నేను నీతో పాటు హంపీకి వస్తాను అన్నాడు. రామకృష్ణ కూడా ఒకడే అంత దూరం వెళ్ళడం కాస్త బోర్గానే ఉంటుంది, జగదీష్ తోడుగా ఉంటే కాస్త టైంపాస్ అవుతుందనుకొని సరే రమ్మంటూ అతడికి సైగ చేశాడు. అంతే, ఒక నిమిషం తర్వాత జగదీష్ రామకృష్ణ జీపులో ప్రత్యక్షమయ్యాడు. స్నేహ, నువ్వు కూడా హంపీకి వస్తున్నావా అని రామకృష్ణ అడగడంతో ఆమె, రావాలని నాకు అనిపిస్తుంది కానీ సెమిస్టర్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, మరొకసారి ఎప్పుడైనా వస్తాను అంది. సరేలే అనుకొని రామకృష్ణ జగదీష్లు మంగమ్మ, చలపతి, స్నేహలకు బాయ్ చెప్పి వారి జీపును అనంతపురం నుండి బళ్ళారి రోడ్డు మీదుగా హంపి వైపు పరిగెత్తించారు. కర్ణాటక సరిహద్దులో కరునాడ కామధేను, కన్నడ కల్పవృక్ష అని కర్ణాటక టూరిజం వారు రాసిన బోర్డును చదువుకుంటూ వారు కర్ణాటక రాష్ట్రంలోకి ప్రవేశించారు. హొస్పేట వద్ద లాడ్జిలో గది తీసుకుని ఆ రోజు విశ్రాంతి తీసుకుని మరనాడు ఇద్దరూ బయలుదేరారు. జీపు నడుపుతున్న రామకృష్ణను జగదీష్, హంపీకే కదా బావా అని అడిగాడు. రామకృష్ణ కాదు అన్నట్టు తల అడ్డంగా ఊపి, అనేగొందే అనే చోటికి వెళ్తున్నామన్నాడు. అదేంటి బావా, హంపికి కదా మనం వచ్చింది అని జగదీష్ అడిగాడు. అవును, కాని అనేగొంది ప్రాంతంలో విజయనగర వారసులు నివసిస్తున్నారు అని విన్నాను. అక్కడికి వెళ్ళి వారిని ఒకసారి కలిసి ఆ తర్వాత హంపికి వెళ్దాం రామకృష్ణ సమాధానం చెప్పాడు. జగదీష్ ఆశ్చర్యంతో, అంటే శ్రీకృష్ణదేవరాయల వంశం వారసురా అని అడిగాడు. జగదీష్ ప్రశ్నకు రామకృష్ణ చిన్నగా నవ్వుతూ, విజయనగర సామ్రాజ్యం అంటే కేవలం శ్రీకృష్ణదేవరాయలు మాత్రమే కాదు. విజయనగర సామ్రాజ్యంను సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశాల వారు పరిపాలించారు. ఇప్పుడు ఉన్నవారు ఏ వంశం వారు అని నాకు అంతగా తెలియదు. వారిని కలిసినప్పుడు అడిగి కనుక్కొని చెప్తాను అని చెప్పగానే జగదీష్ తల గోక్కుంటూ, బావా, విజయనగర సామ్రాజ్యం అంటే నాకు గుర్తుకు ఉన్న ఒకే ఒక పేరు శ్రీకృష్ణదేవరాయలు. నువ్వేమో ఏవేవో కొత్తవన్నీ నాకు చెప్పినావు. నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు అని గట్టిగా నవ్వాడు. అతడి మాటలకిద్దరూ నవ్వుతూ అనెగొందిలోకి ప్రవేశించారు. అక్కడ జీపు నిలిపి రామకృష్ణ తన కెమెరాను మెడలో తగిలించుకొని అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కన్నడలో మాట్లాడుతూ తనకు కావలసిన సమాచారం సేకరించుకొని జగదీష్ని తీసుకొని ఆ ఊరిలో ఒక ప్యాలెస్ లాంటి ఇంటి వద్దకు వెళ్ళగా ఆ ఇంటి మెయిన్ గేట్ మూసి ఉండడం చూసి వాచ్మెన్ను ఈ ఇంటిలో ఉన్నవారిని కలవాలి అని అడిగాడు. ఆ వాచ్మెన్ హిందీలో కలవడం కుదరదు, వెళ్ళమని చెప్పాడు. రామకృష్ణకు హిందీ అంతగా రాదు. అందుకే వాచ్మెన్ చెబుతున్నది సరిగా అర్థమవక రామకృష్ణ అతడిని లోపలికి తమని పంపించాలని పదే పదే అడుగుతున్నా కూడా వాచ్మెన్ వినకుండా వారిని అక్కడి నుండి వెళ్ళమని చెబుతున్నాడు. వీరి తమాషాను కాసేపు గమనించిన ఆ ఇంటిలో ఉన్న ఒక వ్యక్తి వాచ్మెన్ని పిలిచి వారిని లోపలికి పంపించమని చేతితో సైగ చేశాడు. అప్పుడు వాచ్మెన్ వారిని లోపలికి పంపించాడు. రామకృష్ణ, జగదీష్లిద్దరూ హమ్మయ్యా అనుకుని ఆ ఇంటిలోకి వచ్చి అక్కడ ఉన్న వ్యక్తికి తమకు తాము పరిచయం చేసుకొని ఇక్కడ విజయనగర పాలకుల వారసులు ఉన్నారని విని వారిని కలుసుకోవాలని వచ్చామని చెప్పగానే ఆ వ్యక్తి, నా పేరు గోపిగౌడ, మీరు అన్నది నిజమే, ఇక్కడ విజయనగర వారసులు ఉండేవారు. రాజుల కాలం నాటి సాంప్రదాయాలు వారు ఇక్కడ కొనసాగించారు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం వీరు విదేశాల్లో సెటిల్ అయ్యారు. అక్కడ లోకల్లో ఉన్న వారి వ్యాపారాలకు, ఆస్తులకు నన్ను మేనేజర్గా పెట్టారు. ప్రస్తుతం ఈ ఇంటిలో నేను మాత్రమే ఉంటున్నాను అని చెప్పేసరికి రామకృష్ణ చాలా నిరాశపడ్డాడు. నిరాశతో కూడిన రామకృష్ణ ముఖాన్ని గమనించిన గోపిగౌడ, మీరు ఏదో చాలా ముఖ్యమైన పని మీద వచ్చినట్లున్నారు. అదేమిటో నాకు చెప్పండి. అవసరమైతే నేను మీకు వారితో కాంటాక్ట్ అవ్వడానికి సహాయపడతాను అని హామీ ఇవ్వడం వలన రామకృష్ణ కాస్త సంతోషపడి, హెచ్చమనాయక అనే పేరుతో విజయనగర పాలకుల సేనాపతి ఎవరైనా ఉన్నారా అని అడిగాడు.
For the next episode of Hechchamanayaka, comment next episode.
And subscribe my channel. Press the bell icon for next updates. Thank you. See you in next video.